Hi hello, welcome to Rudra news. Ahmedabad లో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే ఎందుకు కూలిపోయింది? ఇది ప్రశ్నార్థకమైన విషయం. ఇప్పుడు అమెరికాకు చెందిన ప్రసిద్ధ విమానయాన నిపుణుడు జాన్ ఎం కాక్స్ దీని గురించి సంచలన విషయాన్ని వెల్లడించారు. కాక్స్ ప్రకారం విమానం భాగాలు సరిగ్గా కాన్ఫిగర్ చేయలేదు, అందుకే ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. అసోసియేటెడ్ ప్రెస్ తో కాక్స్ మాట్లాడుతూ ప్రమాదానికి సంబంధించి వీడియోలను చూసిన దాన్ని బట్టి విమాన భాగాలు సరి అయిన ఆకారంలో రాలేదని, దాని కారణంగా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయిందని అన్నారు. ఈ విమానంలో పన్నెండు మంది సిబ్బందితో సహా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. వాషింగ్టన్ డీసీకి చెందిన safety operating system C E O Cox మాట్లాడుతూ విమానం టేకాఫ్ దానికి ప్రయత్నించినప్పుడు స్లాట్లు, ఫ్లాప్లు సరి అయిన స్థితిలో లేకపోవటమే ప్రాథమిక లోపాలలో ఒకటి అని దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కాక్స్ సూచించారు. ప్రమాదం జరిగిన చిత్రంలో విమానం ముందు భాగం పైకి లేచి క్రిందకి పడిపోతున్నట్లు కనిపిస్తోంది. దీని అర్థం విమానం టేకాఫ్ సమయంలో తగినంత లిఫ్టును ఉత్పత్తి చేయలేకపోయిందన్నారు. తక్కువ వేగంతో రెక్క ఎక్కువ లిఫ్టును ఉత్పత్తి చేసే విధంగా స్లాట్లు, ఫ్లాప్లను ఉండాలన్నారు. కాక్స్ అమెరికాలో ప్రసిద్ధి చెందిన విమాన సలహాదారు. బోయింగ్ విమానాలు ఇక్కడే తయారవుతాయి. ప్రమాదానికి గురి అయిన ఎయిర్ ఇండియా విమానం బోయింగ్ విమానం. అటువంటి పరిస్థితుల్లో కాక్స్ ప్రకటనను విస్మరించలేం. కాక్స్ ప్రకటనతో పాటు భారత ప్రభుత్వం నుండి అనుమతి పొందితే ఈ ప్రమాదం మూలాలను తెలుసుకుంటామని అమెరికా తెలిపింది. దర్యాప్తు బాధ్యతను అమెరికా ప్రభుత్వం ఎన్టీఎస్బికి అప్పగించింది. ఎన్టీఎస్బి ప్రతి సంవత్సరం సుమారు నాలుగు వందల యాభై అంతర్జాతీయ దర్యాప్తులను, రెండు వేల కంటే ఎక్కువ గృహ ప్రమాదాలను పరిశోధించడంలో సహాయపడుతుంది. ప్రమాదం తర్వాత బ్లాక్ బాక్స్ ను సురక్షితంగా బయటపడింది. దీన్ని అధికారులు సేఫ్ ప్లేస్ కు తరలించారు. ప్రమాదానికి అసలు కారణం బ్లాక్ బాక్స్ ద్వారానే బయటపడుతుందని ఈ సందర్భంగా చెబుతున్నారు. బ్లాక్ బాక్స్ ను ఎఫ్డిఆర్ అని కూడా అంటారు. ఇది ప్రమాదానికి సంబంధించిన మొత్తం డేటాను నమోదు చేస్తోంది. భారతదేశంలో విమాన కార్యకలాపాల బాధ్యత Directorate General of Civil Aviation పై ఉంటుంది. ఇప్పుడు డీజీసీఏ తన సొంత అభిష్టానుసారం విమాన ప్రమాదాన్ని దర్యాప్తు చేస్తోంది. సో ఈ ప్రమాదానికి గల కారణాలేంటో ఇంకాస్త తెలియాల్సి ఉంటుంది. ఇలాంటి మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.